టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు తప్పు చేసి ఇప్పుడు తూర్పు కాపు కులాన్ని అడ్డు పెట్టుకోవడం దారుణమని పోలాకి పరమేశ్ను ఆర్యపురం బ్యాంక్ వైస్ చైర్మన్ గా రాజీనామా చేయించినప్పుడు కులం ఏమైందని వైసీపీ కార్పొరేషన్ అధ్యక్షుడు మజ్జి అప్పారావు ప్రశ్నించారు.
The Rajahmundry press club లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో మజ్జి అప్పారావు మాట్లాడుతూ లిక్కర్ సిండికేట్ లో చక్రం తిప్పుతున్న మజ్జి రాంబాబు తన ఫోన్ కాల్ డేటా ఇవ్వటంతో పాటు వాయిస్ పరీక్షలకు సిద్ధంగా ఉండాలని డిమాండ్ చేశారు. ఇష్టానుసారంగా మద్యం వ్యాపారాలు చేస్తూ ప్రజల ప్రాణాలను తీసేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన రౌతు సూర్యప్రకాష్ రావు ఇప్పుడు మా పార్టీలో ఉన్నారన్నారు. ముందుగా షెల్టాన్లో లిక్కర్ వ్యాపారాలు సమావేశం నిర్వహించాలని, ఆ తర్వాత ఆనంద్ రీజెన్సీకి మార్చలేదా అని ప్రశ్నించారు. తప్పు చేస్తే మీకు కులం గుర్తుకు వస్తుందా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ ఎప్పుడూ తూర్పు కాపు కులాన్ని పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. వైసీపీ నాయకులు నందం స్వామి, సప్ప ఆదినారాయణ, రొక్కం త్రినాథ్, పొదిలాపు నాగేంద్ర, కొమ్మోజు దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
2014లో తూర్పు కులాన్ని ఎందుకు ఓడించారు? మీకు ఎందుకు కులం గుర్తు రాలేదు అప్పుడు? అంటే మీరు తప్పు చేస్తేనే గుర్తొస్తాయా? బ్యాంకు యొక్క కూటమి యొక్క బెల్ట్ నెగ్గడం కోసం తీవ్రంగా కృషి చేసే అదే కష్టాలు పడ్డటువంటి పోలాకి పరమేశ్వరి బయటికి వెళ్ళిపోయేలాగా మీరు మానసిక యొక్క నాయకుల ఆర్థిక మెప్పు కోసం మళ్ళీ ఆయనకు పదవి ఇవ్వకుండా పోనీ మీకు తూర్పుగోపుల్లో అంటే మీకు కులం అక్కర్లేదు, మీకు కావాల్సింది ఏంటంటే మీకు ఏదైనా తప్పు జరిగితేనే కులం కావాలి, లేదా అక్కర్లేదు. పోనీ ఈ గత 10 ఏళ్ళు పెట్టేప్పుడు మేము తూర్పు కులానికి ఏమైనా చేసి తూర్పు కులానికి వేయించగలిగారు, మీరే ఎందుకు చేయించలేకపోయారు ఏ పనిని? ఇవన్నీ కూడా మధ్యలో మీరు గమనించండి, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నా పబ్లిసిటీ కోసం నాకు బాగా పబ్లిసిటీ వచ్చిందన్నారు. ఒక తప్పుడు పని చేస్తే ఇండియా లెవెల్ కూడా పబ్లిసిటీ వస్తుంది. లిక్కర్ సిండికేట్తో మీకు సంబంధం లేకపోతే వాటర్లో శ్రీకన్యాలో పైన సిండికేట్ వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే కింద మీరు ఎలా ప్రెస్ మీట్ పెట్టారు? ప్రెస్ క్లబ్ ఉంది, లేదా మీ ఆఫీసులో ఉన్నాయి పెట్టవచ్చు కదా. ఇది మీరు అడ్డంగా దొరికిపోయారు. అడ్డంగా దొరికిపోవడమే కాకుండా మీరు లేనిపోని ఆరోపణలు చేయడం మంచిది కాదు. ఇక లిక్కర్ సిండికేట్లో మీరు మాట్లాడుతూ 39 షాపులు కూర్చొని 10 రూపాయలు ఎక్కువ అమ్మాలి, లేదనుకుంటే ఒక షాప్కి 2 లక్షలు అయితే ఎంత 5 లక్షలు మామూలు వసూలు చేయాలి, ఎక్సైజ్ సీఏలకి ఎంతెంత ఇవ్వాలని నేను మాట్లాడాను అన్నారు. ఈవేళ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ఇంకా స్పందించలేదు. ఆ స్పందనపై స్పందించాలి. ఈవేళ కొంతమంది లిక్కర్ సిండికేట్లు ఏమన్నారంటే మేము మమ్మల్ని లిక్కర్ సిండికేట్ అనకండి అన్నారు. అంటే ఏమనాలి? మీరు ఎంఆర్పి రేట్లుగా ఏమైనా అమ్ముతున్నారా? దానిపైన 10 రూపాయలు పెంచి అమ్ముతున్నారు, కొన్ని చోట్ల 20 పెంచి చెప్తున్నారు. మిమ్మల్ని ఇంకేమనాలి? మార్గాని భరత్ గారిది ఎంత ఏదో చేశారన్నట్టుగా మీరు ఏదో చెప్పుకొస్తున్నారు. మీకు మార్గాని భరతరామ్ గారు విమర్శించే స్థాయి మీలో ఉందా? ఆయన ఏమన్నారు, మీరేమన్నారు? మీరు ఉల్లిపాయల మార్కెట్ నేను ఉల్లిపాయలు అమ్ముకునేలా ఏదో చీప్గా మాట్లాడారన్నారు. సరే, మీకు ఉల్లిపాయల వ్యాపారం పైకి వచ్చిన మీకు ఉల్లిపాయల వ్యాపారం అంటే మీకు చీప్ ఏమో, కానీ మార్గాని భరత్ గారికి కానీ మాకు కానీ అది చీప్ కాదు, చాలా గౌరవమైన వ్యాపారం. పోనీ మీరు ఏమన్నా అది కాదనుకుందాం, ఏ వ్యాపారం చెప్పండి. ఇప్పుడు వజ్రాల వ్యాపారం ఏమైనా చేస్తున్నారు మీరన్నా? ఇప్పుడు మధ్యరాంబాబు వజ్రాల వ్యాపారం, మరి సిండికేట్ కాదని, ఉల్లిపాయల మార్కెట్లు అది కాదని మరి మీరు ఏమేం చేస్తున్నారు? ఇది తప్పుడుగా. ఇంక మీరు ఏమనుకున్నారంటే ఉల్లిపాయల మార్కెట్ ఏదో చీప్గా మాట్లాడారని అంటే మీ ఉల్లిపాయల మార్కెట్లో మీ వ్యాపారస్తులు మీరు సపోర్ట్ చేస్తా ఉన్నారు. కానీ చేయకపోవడం వల్ల మళ్ళీ మీరు ప్లేట్ ఫిరాయించి పరువు పోగొట్టుకున్నారని చెప్పి మరో రకంగా ఎత్తుగడ చేశారు. మీకు ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు ఈ మధ్యకాలంలో డిఎన్ఏ టెస్ట్ లాగా హైదరాబాద్లో టూత్ టెస్ట్ అనేది కొత్తగా వచ్చింది. వాయిస్ని చెక్ చేస్తారు. మీరు దానికి సిద్ధపడండి, వెంటనే మేము దోసుకొని తేలుస్తాం. లేదు ఇంకొక మీ దమ్ముని ఛాలెంజ్ ఒకటి చేస్తున్నాం. 14వ తారీఖు 14/10/2025 నుండి 16వ తారీఖు మధ్యాహ్నం దాకా మీ యొక్క ఫోన్ని డేటా తీయమనండి. ఖచ్చితంగా దోషాన్ని మేము నిరూపించగలం. ఎందుకంటే ఫోన్ మీ దగ్గర ఉంది, డేటా మన దగ్గర ఉంటుంది. ఇంకా మీరు ఎంతమంది ఎలా మాట్లాడారు, ఏ ఏ ఈ లిక్కర్ సిండికేట్లో మీరు చక్రం తిప్పగలిగే స్థాయి ఉందో చెప్పి తెలుస్తుంది. ఖచ్చితంగా మీరు ఆ ఫోన్ మీద అప్పచెప్పగలిగితే మీ యొక్క దోస్తత్వం తెలుస్తాం.